Hello, welcome back to Makeovers by Hershe. మొన్న నేను షార్ట్ వీడియోస్లో 3D curtains గురించి పెట్టాను. అవి డీటెయిల్గా చూపించమని ఒక 2 మెంబర్స్ అడిగారు. సరే, ఈరోజు నేను మీకు క్లియర్గా అవి కాస్ట్ ఎంత పడ్డాయి, ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను. అంతేకాకుండా ఆ రోజు షార్ట్లో చూపించను కాకుండా వేరేవి కూడా నేను పర్చేస్ చేశాను, అవి కూడా చూపిస్తాను మీకు. పదండి చూద్దాం. నేను curtains కొనేటప్పుడు చాలా రీసెర్చ్ చేశాను, ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని. సో అప్పుడు నాకు అలా వెతక వెతక ఈ curtains అయితే దొరికి చాలా నచ్చినాయి curtains అయితే నాకు. ఎందుకో నాకు ఈ curtains పెట్టిన తర్వాత నా హౌస్ అంతా ఒక హోమ్ చాలా పాజిటివ్గా చాలా బాగా అనిపిస్తుంది. ఎంతైనా రాధాకృష్ణుల కర్టన్ అంటే ఆ మాత్రం ఉండాలి. చూసారు కదా, ఇది 7 ఫీట్ హైట్ ఉంటుంది. ఇవి యాక్చువల్లీ మనకి ఒక విండోకి ఇట్లాంటివి 2 curtains పడతాయి. నార్మల్ కర్టన్ యూనివర్సల్ సైజ్ ఉంటుంది కదా అదే, అండ్ హైట్ మాత్రం 7 ఫీట్. ఇంకా మనకి 9 ఫీట్ కూడా ఉంది. 7 ఫీట్ 9 ఫీట్ ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, కర్టన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంతే కాకుండా ఇంకా వినాయకుడు, లక్ష్మీదేవి, వేరే వేరే దేవుళ్ళ curtains కూడా ఉన్నాయి. కానీ నాకు ఇదైతే బాగా నచ్చింది, అందుకని ఇది ఆర్డర్ చేశాను. నెక్స్ట్ ఇంకో కర్టన్ చూపిస్తాను. మనకి ఒక విండోకి 2 curtains పడతాయి కదా, కానీ మా విండో పెద్ద విండో, దానికైతే 3 curtains పడతాయి. నాకు రెండు రాధాకృష్ణుల curtains పక్క పక్కన పెడితేనే ఏదో సంథింగ్ లైక్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అంత సాటిస్ఫైయింగ్గా లేదు. అప్పుడు నేను ఇంకా బాగా ఆలోచించి ఏం చేద్దాం, రిటర్న్ చేద్దామా అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇంకొకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఇదిగో ఈ కర్టన్ అయితే ఆర్డర్ చేశాను. బుద్ధ కర్టన్ అసలు నిజంగా నమ్మరు కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది ప్రింట్. అండ్ ఫేస్ కూడా చాలా కళగా ఉంది. నేను ఇట్లాంటి పిక్చర్స్ కానీ విగ్రహాలు కానీ ఏది కొంటున్నా సరే ఫస్ట్ నేను ఫేస్ చూస్తాను. ఫేస్ కళగా ఉండాలంటే ఫేస్ కొంచెం సీరియస్గా ఉండకూడదు, లైక్ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. సో అలా అయితే ఇది అలా చూసుకుంటే నాకు ఈ కర్టన్ మాత్రం చాలా నచ్చింది. ఎందుకంటే ఫేస్ చాలా కళగా చిరునవ్వుతో ఉంది, అందుకని నాకు బాగా నచ్చింది. రాధాకృష్ణలో ఆర్డర్ చేశాను, ఇది ఆర్డర్ చేశాను. ఏది బాగుంటే అది ఉంచి బాగోలేంది రిటర్న్ చేద్దాం అనుకున్నాను. కానీ సరే ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనిపించి ఎలా ఫిక్స్ చేశానో మీకు చూపిస్తాను.
ఈ curtains నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ప్రైస్ 349 రూపీస్ పడింది. అసలు ఇంత బాగుంటాయి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. క్వాలిటీ చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా మందంగా వచ్చింది. అండ్ ఇవి మనకి వీడియోలో చూసేదానికన్నా రియల్గా చూస్తే ఇంకా బాగున్నాయి. షైనీ షైనీగా ఉంది లైట్ పడితే. ఆ ఫేసెస్ కూడా చాలా కళగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నేను లింక్ ఇస్తాను. ఈ 2 కర్టన్స్లో మీకు ఏది నచ్చింది? ఇంతే కాకుండా ఇంకో కర్టన్ కూడా ఆర్డర్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా 3D కర్టనే. ఏంటో అనేది చూద్దాం వీడియోలో. మొత్తం సెట్ చేశాక చూడండి ఎంత బాగుందో.
సో ఇది ఫైనల్ లుక్. యాక్చువల్లీ నేను ఏం చేశానంటే రాధాకృష్ణుల curtains ఆర్డర్ చేశాను, అలానే బుద్ధ కర్టన్ ఆర్డర్ చేశాను. ఏది బాగుంటే అది ఉంచుదాం అనుకున్నాను. కానీ రాధాకృష్ణులు రెండేసినా నాకు అంత నచ్చలేదు, బుద్ధ రెండేసినా నాకు అంత నచ్చలేదు. సరే అని చెప్పి ఇంకా బాగా ఆలోచించి ఇలా ఫిక్స్ చేశాను. ఎలా ఉంది నా ఐడియా అనేది కామెంట్ చేయండి. చూసారు కదా నా curtains. ఫైనల్లీ నా curtains అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాయి, చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, ఇంకా curtains ఉన్నాయి. నేను ఇంకా curtains ఉన్నాయని చెప్పా కదా, అవి కూడా చూపిస్తాను. అవి కూడా 3D కర్టన్సే, రండి చూపిస్తాను.
ఈ పీకాక్ కర్టెన్ కూడా 3D కర్టనే. నేను డిఫరెంట్ curtains ట్రై చేశాను ఈ ప్లేస్లో. అసలు నాకు ఏది సెట్ అవ్వలేదు.
చూసారు కదా పీకాక్ curtains ఎలా అనిపించినాయి. వీటికి కూడా నేను చాలా ఆలోచించాను, ఎందుకంటే ఇటు సైడ్ రాధాకృష్ణులు, ఇటు side peacock colour, peacock wallpaper and ఇక్కడ పీకాక్స్ అండ్ సోఫా కలర్ వచ్చేసి పీకాక్ కలరే. సో ఇన్ని పీకాక్ పీకాక్గా ఉంటుందా అని చెప్పి చాలా ఆలోచించాను. కానీ నాకు ఇంటికి ఇంకా ఏం వేసినా లుక్ రాలేదు, ఇవి వేస్తేనే లుక్ కళ వచ్చేసింది. ఇప్పుడు మా హాల్ అంతా చూస్తే మీరు చాలా బాగుంటుంది చెప్పాలంటే. గ్రీన్ అండ్ పీకాక్ కలర్, మొత్తం గ్రీన్ గ్రీన్గా ఉంటుంది. మా అబ్బాయి అయితే మా ఇంటికి పెట్టాడు, గ్రీన్ సిటీ అని పేరు పెట్టేశాడు. ఎందుకంటే టీవీ యూనిట్ మొత్తం గ్రీన్గానే ఉంటుంది. అండ్ ఇటు సైడ్ గ్రీన్, ఇటు సైడ్ పీకాక్స్ గ్రీన్ అండ్ ఇక్కడ గ్రీన్, సోఫా గ్రీన్. సో అందుకని మా అబ్బాయి అయితే గ్రీన్ సిటీ అని పేరు పెట్టేశాడు. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా అస్సలు వెళ్ళొద్దు. ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.